సభ్యులకు అందాల్సిన నగదులో సగం వాటా తనకు ఇవ్వాలని నాపై ఆరోపణలు. వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కొండయ్య. నెల్లూరు వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చెన్నైకి చెందిన ట్రస్ట్ నుండి నిరుపేదలకు అందాల్సిన నగదులో సగం వాటా ఇవ్వాలని కోరిన మహిళా నిర్వాకంతోనే తనపై, తాను నిర్వహిస్తున్న ట్రస్టుపై ఆరోపణలు చేశారని, అవన్నీ అవాస్తవాలేనని నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వర్ల కొండయ్య మరియు కొంతమంది సభ్యులు సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు.
నా నమస్కారాలు. నా పేరు వర్ల కొండయ్య, తండ్రి పేరు రామయ్య, గ్రామం కలువాయి. నేను నా బిడ్డ, పెద్ద బిడ్డ వర్ల విశ్వనాథ్ చనిపోయే కారణంగా ఆ బిడ్డ పేరున నేను చారిటబుల్ ట్రస్ట్ 2021లో ప్రారంభించాను. 2021లో ప్రారంభించి నాకు అవకాశం ఉన్న వరకు సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ వస్తున్నాను. దానికి సంబంధించి డాక్యుమెంట్లుగా ఫోటో ప్రూఫ్స్ అన్నీ, ఫోటో ప్రూఫ్స్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
సార్, కొంచెం గట్టిగా చెప్పండి.
నా సంస్థని రిజిస్టర్డ్గా చేసినట్టు డాక్యుమెంట్ ఉంది. దీనికి సంబంధించి నీతి ఆయోగ్ ఎన్జిఓ దర్పణలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత 12A 80G ఫామ్స్ని పొందాను. కాబట్టి లీగల్గా నేను నా సంస్థ నుండి చేసే కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో Naidupeta, Chillakur, Saidapuram, Kodavalur, Nellore rural and town, Podalakuru, Rapur పలు మండలాల్లో నా యొక్క ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక పేద ప్రజలకే కాకుండా పాఠశాలలోని విద్యార్థులకు కూడా ఎన్నో వసతులు కలిగిస్తున్నాను. విద్యార్థుల చదువురీత్యా వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఆగస్టు 15 లాంటి రోజుల్లో వారికి బహుమతి ప్రదానాలు ఎన్నో చేశాను. లాస్ట్ 3 డేస్ బ్యాక్ కూడా ఆగస్టు 15న కలువాయి మండల జడ్పీ హై స్కూల్లో బహుమతి ప్రదానాలు చేశాను. ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాను. ఇకపోతే 2022లో చెన్నైలో ఒక సంస్థ పేదవారికి సహాయం చేస్తుందన్న విషయం నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి విచారించి వారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వారు వారి సంస్థ నుండి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అన్నీ నాకు వివరించారు. పెళ్ళిళ్ళకి, చావులకి, తర్వాత ఇంకేదైనా విద్య సంబంధించి స్కూల్ ఫీజులకి, ఇటువంటి వాటన్నిటికీ ఆ సంస్థ నుండి సహాయాలు అందుబాటు అవుతున్నాయి. ఇక్కడ ఆంధ్ర నుండి ఆంధ్ర వాళ్ళకు కూడా కొంతమందికి పెళ్ళిళ్ళకి కానీ, చావులకు కానీ, స్కూలు పిల్లలకు కానీ, యూనిఫామ్లకు కానీ అన్నీ ఎన్నో సహాయ సహకారాలు వాళ్ళు అందించారు. వారు సంస్థలో సభ్యత్వం చేసుకోమన్నారు. ఇట్లా మా నుండి సహాయ సహకారాలు అందాలంటే మా సంస్థలో సభ్యత్వం పొందమన్నారు. ఆ సభ్యత్వ రుసుము మాత్రం తీసుకున్నారు. మాకు మా సంస్థ నుండి ఏదైనా మా వ్యాపారాలు కానీ ఏదైనా అందుబాటు అయిందంటే మేము ఆర్థిక సహాయం కూడా చేస్తాము. అది లక్షల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. మా సంస్థ బెనిఫిట్ అయిన కాడికి మాకు ఉన్న మా సంస్థలో ఉన్న సభ్యులకి మేము ఆర్థికంగా సాయం చేస్తామని కూడా చెప్పారు. చెప్పిన తర్వాత 2022 నుండి ఆ సంస్థలో నాకు తెలిసి నేను నా కుటుంబాన్ని ఆ సంస్థలో నేను సభ్యత్వం పొందాను. పొందిన తర్వాత నా స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి ఈ విధంగా చెన్నైలో వేరే సంస్థ వారు తీరన్ చారిటబుల్ ట్రస్ట్ అండ్ విఐ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ, పలు సంస్థల వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తామన్నారని నా స్నేహితులకు చెప్పడంతో వారి ద్వారా తెలుసుకున్న కొంతమంది నా దగ్గరకు వచ్చి, ఏం సార్ ఇట్లా చెన్నైలో ఏదో హెల్ప్ చేస్తారంట కదా, సభ్యత్వం మాత్రమే పొందితేను మరలా మరలా కట్టేది అంటూ లేదు కదా, సభ్యత్వం మాత్రమే కదా, అదేదో చెప్తే మేము కట్టుకుంటాం సార్ అని అన్నారు. సరే అమ్మా కట్టుకోండి, ఇబ్బంది లేదు, మీరు అక్కడికి వెళ్ళి పలానా అడ్రస్ అంబత్తూరులో పోయేసి అక్కడికి పోయినా మీరు కనుక్కొని విచారించుకొని కట్టండి అన్నాను. అదేవిధంగా అందరూ కట్టారు. కట్టిన తర్వాత ఆయన అప్పటి నుండి కూడా పెళ్ళిళ్ళకి కానీ, చావులకి కానీ, పిల్లల స్కూళ్ళకి కానీ, ఇంకేదైనా అవసరాలకు కానీ ఆయన సంస్థ నుండి చేస్తున్నాడు. మేము మా వర్ల విశ్వనాథ చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము చేస్తూనే ఉన్నాం. చేస్తున్న కారణంగా 2 సంవత్సరాలు నిండింది. మేము సభ్యత్వం ఇన్ని రోజులైంది తీసుకొని మాకేం ఆర్థిక సహాయం, డబ్బులు ఇస్తామన్నారు కదా, ఆర్థిక సహాయం, మాకు ఆర్థిక సహాయం ఇవ్వలేదే అని అన్నారు. అమ్మా ఆయన బిజినెస్ పూర్తయిన తర్వాత ఇస్తామన్నారు. సెప్టెంబరు అక్టోబరు నెల ఆఖరు కల్లా ఆయన ఏదో బిజినెస్ పూర్తి చేసుకుంటారంట. ఆ చేసుకున్న పిదప మనందరికీ ఆర్థికంగా కూడా సాయం చేస్తామన్నారు అని చెప్పాను. అందరు సభ్యులు ఓకే అని అన్నారు. సరే అని సార్, వచ్చిన తర్వాత ఇస్తారు, మనమేమి లక్షలు కట్టలేదు, సభ్యత్వం మాత్రం పొందాం కదా అని అందరూ సవినయంగానే ఉన్నారు. తర్వాత ఒక 100 మంది 200 మందిని కట్టించిన ఒక మనిషి వస్తే నేను తిరిగి కట్టించాను, నాకు సగం ఇవ్వండి, సగం వాళ్ళకి ఇవ్వండి అనే డిమాండ్ నా ముందుకు తీసుకొచ్చింది.
సహాయం ఏదన్నా.
దాన్ని నేను ఒప్పుకోలేదు. అమ్మ వాళ్ళేదో దాతృగుణంతో వాళ్ళేదో మనకు సహాయం చేస్తున్నారు పేదవాళ్ళకి, దాంట్లో ఎట్టిస్తారు, ఇచ్చేదాన్ని కుదరదని నేను ఖండించాను. ఖండించిన దాన్ని మనసులో పెట్టుకొని ఆమె వాళ్ళ కట్టిన మనుషులకి ఏం చెప్పి తీసుకొచ్చిందో తెలీదు. నిన్నటి రోజున ఒక ఎలక్ట్రానిక్ మీడియాను తీసుకొని నా ఆఫీస్ మీదకి దండయాత్ర చేశారు.
దండయాత్ర చేసి నీ ఆఫీసు, నీ కార్యక్రమాలు ఇవన్నీ ఫేకు, హల్చల్లు, ఇంకా న్యూస్ ఛానళ్ళల్లో చాలా చాలా ఏటో విమ్ తరహా అన్నారు, ఇంకొకటి ఏదో అని అన్నీ చెప్పుకొచ్చారు. నేను అటువంటి ద్రోహం నేను చేసేవాడిని కాదు. ఇప్పుడు వారు కట్టిన సభ్యత్వ రుసుము ఒకవేళ ఆ చెన్నై వారు వచ్చే నెల ఆఖరికి, పై వచ్చే నెల ఆఖరికి ఇవ్వకపోతే వారు కట్టిన సభ్యత్వ రుసుము మొత్తము నేను తిరిగి వారికి చెల్లించగల ఇచ్చేస్తాను. వారు కట్టిన ప్రతి నయా పైసా నేను వారికి ఇబ్బంది పెట్టను, వారికి వారికి నేను చెల్లిస్తాను. అతను ఒకవేళ మోసం చేశాడు అని తెలిస్తే నేనే వారికి తిరిగి చెల్లిస్తా సభ్యత్వ రుసుము మొత్తాన్ని.
నా పేరు పద్మ. కొండయ్య సార్ ఎవరో మాకు తెలియదు, ఒక స్నేహితురాల ద్వారా తెలిసింది. ఆ సార్తో మాట్లాడాము. ఖచ్చితంగా ఇవి కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది ఈ ట్రస్ట్ ద్వారా, ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు సహాయం అందుతుందంటే మేము కట్టాము, సభ్యత్వం అయ్యాము, లీడర్ అయ్యాము, చెన్నైకి వెళ్ళాము, అక్కడ వాతావరణం అంతా చూసాము, మేము ఇష్టపడి కట్టాము. ప్రతి ఒక్కరికి సభ్యత్వంగా ప్రతి చేసుకోండి, ఇలా 500 కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది అన్నప్పుడు అందరికి చెప్పాము, నమ్మారు, మా మాట మీద నమ్మకంతో కట్టారు. అది జరుగుతుంది, కానీ ఆలస్యమైన అది మీకు వస్తుందనే మాటతో మేము నడుస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకి ఏదో అక్కడ గొడవలు పడ్డాయి, ఆ ఊర్లో గొడవలు పడ్డాయని చంద్రమ్మ నావి గందరగోళం చేసింది. అది అలా చేసింది. కాబట్టి మనిషి వ్యక్తి ఒక న్యాయమైన వ్యక్తి అని నమ్మినప్పుడు చేయాలి. మేము నమ్మాము, మేము చేసాము. ఆమెకి ఇంకా కోపం వచ్చి అందరికీ గొడవలు పడుతున్నాయని చెప్పి మీడియాని తీసుకొచ్చి గందరగోళం చేసింది. చేసినందువల్ల అందరు నాకు తప్పు పట్టద్దు, ఆమె చేసిన దానికి ఆ సార్ని కూడా తప్పు పట్టద్దు. ఎందుకంటే అందరికి ఊరు ఊరికి వెళ్ళి సరుకులు ఇచ్చాడు, మందులు ఇచ్చాడు, మా తరఫున కూడా ఇచ్చున్నారు ఆ సారు, కొండయ్య సారు.
ఎవరు?
చెన్నై సారు మాకు తెలియదు, కొండయ్య సారు ద్వారా మేము చెన్నైకి వెళ్ళాము, ఇన్ని చేసాము. అన్ని చేసినప్పుడు ఆయన ద్వారా మాకు సహాయం అందతన నమ్మకంతో మేము ఇంతవరకు నడిపిస్తున్నాం. సార్ సపోర్ట్గా కూడా నిలబడ్డాం. ఎందుకంటే వస్తుంది, మీరు నష్టపోవద్దు, మీ డబ్బులు ఏంటంటే ఇవ్వగల సామర్థ్యం నాకు ఉంది అన్నప్పుడు మాత్రమే మేము చేసాము. మా ద్వారా చాలామంది కట్టించాం, నేను చాలామంది ద్వారా కట్టించాను. ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు అలా చేసింది కూడా నా తరఫున అమ్మాయి, నా ద్వారా. ఇప్పుడు నన్ను కూడా ఏమంటుంది, నువ్వు కూడా నష్టపోతావు తీసేసుకోనన్నది. కానీ నేను నష్టపోను, నేను చెప్పింది ఏంది, నేను కట్టుకోమని చెప్పా, నువ్వు డ్యూటీలు మానేసి వేల మందికి కట్టించావు, నేను నాశనం అయిపోయానని చెప్పావు. మరి అలాంటప్పుడు నాది ఎందుకు అవుతుంది బాధ్యత? నీకు నచ్చలా నువ్వు తీసేసుకో, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు. మేము ఆ సార్ని నమ్మాము, చెన్నైకి వెళ్ళి చూసాము, ఇది జరుగుతుందని నమ్మాము. లేదంటే అసలైన ఇచ్చేస్తామన్నారు, మీరు ఇన్వాల్వ్ మీకు వద్దు అనుకున్నారు కదా, వెళ్ళిపోండి, నాకైతే నన్ను అయితే పిలవద్దు, నా తరపు నుండి ఎవరు పిలవద్దు, ఇది మాత్రమే నాకు తెలుసు సార్. ఆ సార్ న్యాయవంతుడని.
కానీ ఆ నుంచి పప్పులు ఉప్పులు కార్యక్రమాలు మొత్తం ఆ ట్రస్ట్ ద్వారా నుంచి ఇచ్చారు మాకు. ఆడ వరకు మేము ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఆర్థిక సహాయం అనేది చెప్పారు కానీ ఇంతని మాకు చెప్పలేదు, ఎప్పుడు ఏం చేయలేదు. కాకపోతే ఒక మెడిసిన్ పరంగా కానీ ఏదైనా ఒక పెళ్ళిళ్ళు కార్యక్రమాలకి వాళ్ళు వచ్చి చేయడం అటువంటి కార్యక్రమాలు మాకు చేశారు.
ఈ ట్రస్ట్ ఆయన కొండయ్య గురించి ఏంది? కొండయ్య గురించి కొండయ్యదే తప్పు అంటారు, మీరేమంటారు?
కొండయ్య సార్ది ఎటువంటి అన్ని కొండయ్య సార్ వచ్చి ఏం తప్పే లేదు. ఆయన వచ్చేసి మమ్మల్ని తీసుకుపోయి మీరు చేసుకోండి, ఫ్యూచర్లో ఏమన్నా ఉంటుంది మీకు బెనిఫిట్స్ అనేసి కార్యక్రమాన్ని చేసి మమ్మల్ని తీసుకొని పోయి మేము అంటే ఆయన తీసుకొని పోయి కాదు, మేము కట్టుకుంటాం సార్ అనేసి ఆయన్ని అడిగి మేము పోయి ఆడ ట్రస్ట్లో కట్టుకున్నాం డబ్బులు.